కనకం ఇంటికి గెస్ట్ వస్తే చికెన్ వండుతుందండి, మటన్ వండమని చెబితే. అసలు కొంచెం అయినా ఉండాలిగా కనకానికి, గెస్ట్ వచ్చినప్పుడు మటన్ వండాలి, చికెన్ లేనిది నాకు అర్థం కాదు.
నువ్వు నోరు ఇప్పితే అబద్ధం ఆడుకో.
అబద్ధమైంది ఏమో. ఇప్పుడు ఏం తెచ్చినావు?
నీకెందుకు? నీకెందుకు అవసరమా? నువ్వు పొద్దున మింగేసావు బిర్యానీ, మటన్ బిర్యానీ. అబ్బో ఇది అలా ఇరుకులే తెలిపిందమ్మో.
ఏం సిలిండర్ అడ్డు మార్చినావా? ఎప్పుడు ఎలా మార్చినావు?
మరి నువ్వు మగోడు ఏం మాట్లాడు? ఇటు తిప్పు, ఇలా ఇటు తిప్పమ్మ, ఊసులుగా ఉండి ఇలాగా ఇటు తిప్పి పక్కకి.
అది ఎందుకు పెట్టడం మళ్ళీ చక్క దాని మీద.
నేను ఏం చెప్పాను, నువ్వేం చెబుతున్నావు?
సిలిండర్ని రౌండ్ తిప్పలే.
రౌండ్ తిప్పని చెబుతున్నానండి, నాకు చెబుతున్నాడు నీతులు.
ఎంతది? 50 రూపాయలదా ఇది? 20 రూపాయలదా?
గుంట నక్కలాగా నువ్వు జోకులు పెన్షన్ అనుకో.
ఓ అమ్మో, మటన్ తెచ్చినావుగా నువ్వు నిజంగానే. నేను చికెన్ అనుకుంటున్నా ఇది ఇప్పటి వరకు. కనకం సూపర్ కనకం, నువ్వు గెస్ట్ కోసం నువ్వు మటన్ తెచ్చినావు అంటే అస్సలు బా కేక కనకం నువ్వు.
మింగడానికా? మింగడానికా? దండం పెట్టేయాలమ్మా నీకు. ఛీ,
కూర వండేటప్పుడు భూతద్దాలు పెట్టుకుని ఉండమ్మ తల్లి, మళ్ళీ నువ్వు కారం ఎక్కువ వేసావు.
నువ్వు మింగడానికి ఏమీ తేడా ఉండదు నీకు. నువ్వు సిగ్గు వదిలేసావమ్మా. నీకు పెట్టిన కాడి నుంచి పెట్టలేదు, తినటం చిన్నప్పటి నుంచి వద్దు వద్దు వద్దు.
గెస్ట్ని చూపిద్దామని ఉంది, గెస్ట్ కనిపించవా? గెస్ట్ కనిపించాడంట, సిగ్గు ఎక్కువ అంట.
నీకు అవసరం అమ్మా వాళ్ళ గురించి?
ఎందుకులే, ఇదో నేను కనిపిస్తాను, నేను కెమెరాకి అస్సలు సిగ్గే పడను.
నువ్వు సిగ్గెందుకు పడతావు? డబ్బులు ఎదటోడు పైసా ఇవ్వు కోట శ్రీనివాసుడికి. మళ్ళీ ఎదటోడి దగ్గర మింగేసి లాగేయమంటే ఫస్ట్ నీ తర్వాతే.
కనకం అందరూ అంతే అనుకుంటారు కనకం, నువ్వు అట్లా చెబితే.
నిజంగానే చెబుతున్నా, అంతే అనుకుంటున్నా నువ్వు కాదా? అందరూ చూస్తున్నారు కదా, అందరూ అదే అంటున్నారు.
ఏ ఇంకొంచెం కారం వేయి.
నీకుందా బిళ్ళ, నాకుందా? చెప్పు ఒకసారి చెప్పు, మరి మాట్లాడకు.
ఇప్పుడు నేను దూరం పోవడమే మంచిది అయితే.
మరి
ఇంకొంచెం వెయ్యి, ఏంది సరిపోదు అది.
అవి ఉడకపెట్టడం వరకునే, ఉడికేటప్పుడు మసాలాలు వేసినప్పుడు కూర ఉన్నప్పుడు అసలు ఊరికి ప్రస్తుతం అది ఉడక.
ఓహో, కూర వండేటప్పుడు 2 సార్లు వేస్తారా కారం?
అంతే.
అయ్యయ్యో బాగుంది నీ స్టైల్.
మింగేస్తున్నావు, ఎన్ని ఎన్ని వీడియోలు మింగేస్తున్నాడు, గొడవ లేదండి బాబు.
కనకం పొద్దున్న నీ వల్ల 2-3 వీడియోలు పోయినాయి, తీసుకున్నా కానీ డిలీట్ చేయమన్నావు నువ్వు.
తీసుకున్నావా లేదా? మాట్లాడక ఏమంటే బిందు గారు డిలీట్ చేసేయమన్నారు, మాటలు వాయిస్ ఉన్నాయని.
మళ్ళీ వీడియోలో మాట్లాడుతుందిరా నాయన.
మళ్ళీ ఏం పర్వాలేదు, బిందు అంటే బోల్డు మంది బిందులు ఉన్నారు, ఏ బిందు అని అడుగుతారు. అయితే డిలీట్ చేసాను, మళ్ళీ వెంటనే మొదలు ఇదేంటి ఇప్పుడు తీసుకుంటున్నాడు? ఏయ్ రెండు రెండు రోజుకి 4-5 తీసుకుంటున్నాడండి.
ఒక్కటేగా కనకం అప్పుడే.
పోనీలేండి, మరి కడాకరికి ఏం చేస్తాడో చూద్దాం.
కళాకారికి మంచిగా చేస్తలే నీకు, ఇల్లు కట్టేస్తా
ఆ ఇల్లు ఎవరికి?
నాకే.
అదిగో చూసారా, అలా అడ్డంగా దెబ్బడుతుంటే ఎవరేం చేస్తామండి చెప్పండి ఒకసారి.
ఇగో పండి గెస్ట్కి తింటాడు, ఈ పండి తింటాడు గెస్ట్కి.
ఎవరికి? ఆయన పేరు చెప్పు, తినేస్తావా? ఆయన ఏం తిన్నా చెప్పి.
అయ్యయ్యో కాలిపోతుంది కనకం.
ఏం మారిపోదు,
ఇగో చూడండి అట్ట కాలిపోతుంది చూడండి, పగలగొడుతున్నారు. ఆడ ఏందో పగలగొట్టిందిరా నాయన, సామాన్లు పగలగొట్టింది.
నువ్వు అవసరం ఇక్కడ చెప్పు ఒకసారి.
రుద్దు రుద్దు గట్టిగా రుద్దు
నీకు అదే వచ్చి చెబుతున్నాను, ఒకసారి గమ్మున కూర్చోవచ్చు, ఫాస్ట్గా వెళ్ళొచ్చు ఇక్కడ.
రుద్దు రుద్దు. వర్షం పడుతుంది, జాగ్రత్తగా నడుచుకుంటారా, జారుతుంది అసలే. అదిగో అదిగో, అందుకే చెప్పినా జాగ్రత్తగా రా.
పద.
చూసారా మరి? ఒకవేళ నేను బాత్రూమ్ కూర్చొచ్చాడు, బాత్రూమ్ కూడా తీసేస్తాడు.
ఇప్పుడు గుడ్లు ఎందుకు తెచ్చినావు?
నీకు అనవసరం, నన్ను ఇసిపించుకో, కూర తేడా రానివ్వు. ఓకే
ఓకే, తేడా రాని నీ కూరని నిన్ను అస్సలు తేడా చేయను నేను.
ఇప్పుడు ఆయన ఇప్పుడు నన్ను నా కూరలు రుచి రుచి అన్నారు, రుచి చెడగొట్టుకో, నువ్వు మాట్లాడుకో,
<laughs> ఇదేంది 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 ఇదేం కూర కనకం?
నువ్వు మాట్లాడుకో అన్నాను అంతే.
కనకం నువ్వు ఇగో ఇట్లా కూరలలో గుడ్లు, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు వేయొద్దని చెప్పినా నీకు.
నీకెందుకంటూ నీకెందుకు
మటన్ వండేటప్పుడు మటన్ వండు, లేకపోతే గుడ్ల కూర వండినప్పుడు గుడ్లే వండు.
మటనే ఉంటుందా? ఓకే,
నువ్వు ఇట్లా మటన్లో గుడ్లు వేయడం, గుడ్ల కూరలో మటన్ వేయడం ఏంది కనకం?
నాకు బిళ్ళందా నీకు బిళ్ళందా అర్థం అవ్వట్లేదు అని చెప్పాను.
నాకు ఆ టేస్ట్ నచ్చలేదు అట్లా.
నువ్వు నా మాట్లాడుకో, నువ్వు నీ గురించి ఏమి ఉండట్లేదు, ఆయన గురించి అడుగుతున్నాను.
నా గురించి వండట్లేదుగా కనకం.
నో నో నో, నువ్వు పారేసి వెళ్ళిపోయింది దాంట్లో నేను పొద్దున్న కడగలేసి వచ్చాను.
కనకం కనకం అంతే గోల గోల చేస్తా ఉంటుంది కనకం.
నేను ఒకసారి ఇలా చూసానంటే నీకు పడిపోవాలి ఏంటనుకుంటున్నావు నువ్వు? దాన్ని ఏం కదపకు, నాకు తెలిసి ఎప్పుడు ఉండాలో.
అది మాడిపోతుంది నిజంగా, జోక్ కాదు, సీరియస్గా చెబుతున్నా.
నేను వాటర్ పోసానమ్మా చూడు, ఏంటిది
పొగలు ఎందుకు వస్తుంది మరి?
నాటకం చేయకు, నువ్వు ఆయనతో మాట్లాడింది.
నేను ఆయనతో మాట్లాడినా, నీతోనే మాట్లాడదా.
రోజు నాతో మాట్లాడుతున్నావు కదా.
నాకు నీతో మాట్లాడితేనే టైం పాస్ అవుద్ది కనకం.
ఇది వంక నేర్చేసావు బాగా.
డ్రెస్ సరిగ్గా వేసుకోమ్మా.
నువ్వు జిప్ వేసుకుని ముందు జిప్ పెట్టు, జిప్ పెట్టు. రివర్స్ నన్ను ఏమన్నా అంటే రివర్స్ పెడతాను.
నేను నిన్ను తప్పుగా ఉన్నా అన్ననా?
మరి నేను తప్పుగా లేదు, జిప్పు పెట్టు. ఏంటి నేను లేడీని ఉండగాను
నేను నిన్నేమనలా, నువ్వు లేడీవి కాబట్టి నేను నీకు చెబుతున్నా.
నాటకం చెప్తాను, నాటకం. నువ్వు నన్ను బ్యాట్ చేయకు నల్లొడుకు మళ్ళీ.
కనకం నిన్ను అస్సలు బ్యాడ్ చేయలేదు కనకం.
మరి నేను చేయను,
బియ్యం కొనుక్కొచ్చిన అయింది.
నీకు అవసరం తెలియపోతున్నాను. నువ్వు అదే వద్దని చెబుతున్నాను. అలాగే నన్ను సేమ్ చేయకు, నువ్వు మింగడం జరిగిపోతున్నావు. 20 రూపాయలు కోసం కోరుకుంటున్నానండి.
ఎందుకు నవ్వుతున్నావు కనకం?
మాట్లాడితే మింగటానికి వచ్చాను, 20 రూపాయల భోజనం కొనుక్కుంటున్నాను.
కనకం ఇగో పరువు తీస్తాను గెస్ట్ ముందు చెబుతున్నా చూడు.
ఏం కాదు, ఆయన నా బిడ్డలు అంటే ఆయన, నువ్వు ఒక బిడ్డ ఆయన ఒక బిడ్డ. ఎందుకు పరువు తీస్తున్నా? నువ్వు నన్ను పరువు తీసి బియ్యం కొన్నానని మరి నువ్వు పరువు తీసావు కదా.
బెండకాయలు బాగా సెట్ చేసినావు కనకం.
నీకు అదిగో, నీకు మూట అదిగో, ఓ ఏడుతున్నావు ఇగో నీకు.
నా కూరగాయలు అయ్యి ఓకే తీసుకొని పోతా.
వాళ్ళకి ఇచ్చావు వీళ్ళకి ఇచ్చావని తిన్నావు.
ఇగో నా కూరగాయలు తీసుకొని పోతున్నా ఇప్పుడు ఇంటికి.
ఏమండి ఈడు వచ్చిన కాడి నుంచి నువ్వే నవ్వండి బాబు.
నవ్వు రావాలంటే ఎన్ని కోట్లు పెట్టినా దొరకదు కనకం.
అలాగేలే.
నవ్వు దొరకాలంటే
అసలు నీలాంటి తిన్నవాడు దేశం మీద ఒక్కడిని చూపించు. నేనంటే
కనకం ఎందుకు కనకం నవ్విపిస్తావు? అడుపో బయటికి పోయి నవ్వుపో, కాసేపు నవ్విరాపో.
అయ్య బాబోయ్.
కడుపులో నొప్పి వచ్చింది నా కనకం నవ్వితే.
కాదు
పన్ను కడ్డు పెట్టుకో చెయ్యి, పన్ను కనిపించింది మళ్ళీ కెమెరాలో.
కొన్నాళ్ళండి నేను బిర్యానీ పెడతా.
ఏందో చెప్పు. గెస్ట్ వచ్చినప్పుడు ఇట్లా కామెంట్లు చేయకూడదు కనకం.
అయ్య బాబోయ్. వీడియోతో వీడియోతో బిర్యానీ అని చెప్పు. వీడియో వద్దు వీడియో వద్దు అంటే నేను తింగరముండ 2 నెలలు మానేసాను. తర్వాత అమ్మ దొంగేద్దాం నువ్వు వీడియోలో ఉంటావు చూసేస్తే తిడతారని మానేసావు కదా, అప్పుడు నేను నిజంగా వీడియో తీస్తున్నాను అప్పటి నుంచి. అలాంటి దొంగేద్దండి వీడు. అయ్యో అయ్యో, మీరిద్దరు మాట్లాడుకోండి ఇంకా నా గొడవలు చేసి.
నేను మాట్లాడుకుంటాం కానీ నువ్వు బియ్యం ఎక్కి ఇంకో పొయ్యి ఉందిగా, రెండు పొయ్యిలు మంచి పని చేయి.
అదే మరి బెల్లని చెబుతున్నా నీకు బెల్లుంటే నువ్వు అలా
కనకం యాక్షన్లు చేయొద్దు కనకం నువ్వు.
నువ్వు మాట్లాడు, నేను పెడతాను అక్కడ. వెళ్ళిపోమ్మా వెళ్ళిపో, నా బంగారం వెళ్ళిపోరా, మళ్ళీ రాకు ఏమ్మా వెళ్ళిపో, నిజంగా వెళ్ళిపో, నిజంగా వెళ్ళిపో.
నేను నిజంగా వెళ్తాను, నా జోక్ కాదు. నేను హట్ అయిపోయినా కనకం.
అంటే ఇవా నీకు సిగ్గు అనేది ఉన్నది అసలు? సిగ్గు అనేది ఉన్నదా చెప్పు ఒకసారి చెప్పు. చూసారా ఇవాళ 4-5 వీడియోలు తీసుకున్నాడు.
నువ్వు ఎవరికి చెప్పినా నేను దడవను, కానీ నువ్వు నన్ను దత్తత తీసుకున్నావు, నా ఇష్టం, ఇది నా ఇల్లు.
మరి నీకు సిగ్గు లేదు కదా. అందుగా అలాగే ఇంకా ఇది ఒకటే తక్కువైంది. ఇంకా ఇంక వదిలేసు, సిగ్గు వదిలేసు,
ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, ఇదిగో ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు,
నువ్వు వెళ్ళిపోతావు, వెళ్ళిపో. ఆ మాటని ఎప్పుడు అడుగుతుందా అంటానే కూర్చుంటావు. ఇంకా నేను నాకు డిస్టర్బ్ చేయకు సరే.
ఇదిగో ఇటు చూడు కనకం. ఇప్పుడు ఒక్కసారి చూడమన్నప్పుడు చూడు, ఒకే ఒక్కసారి.
నేను చూడను, నేను చూడను. నాకు చెప్తాను, నాకు నువ్వు నీకు నేను ఏం పని చెప్తున్నాను ఇక్కడ?
అసలు నువ్వు ఇప్పటికి కూడా ఇంత గట్టిగా పని చేస్తున్నావు అంటే దీనికి హ్యాట్స్ ఆఫ్ కనకం.
ఛీ, నీ మాయమంటు నీ దిష్టి కాకిరేటల్లా నీకు అయిపో.
అసలు నువ్వు ఈ వయసులో ఇంత పని చేస్తున్నావు అంటే షాకింగ్ తెలుసా నేను.
చా నువ్వు తింటాం ఒకటే నువ్వు పని.
అసలు నువ్వు గ్రేట్ కనకం. అసలు నీలాంటిది నాకు దొరకడం ఒక అదృష్టం అంతే.
అలాగే అలాగే అలాగేనమ్మా,
నువ్వు ఇంత పని చేసి నాకు వండి పెడుతున్నావు అంటే అసలు నువ్వు ఇంకా వండి పెట్టాలి నాకు రోజు.
తింటానుగా తింటానుగా తింటానుగా, చెప్పు చెప్పు తింటానుగా.
నువ్వు ఇంకా చాలా ఐటమ్స్ వండి పెట్టాలి, అవన్నీ నేను తిని ఆరగించాలి కనకం.
సరే అలాగే అమ్మా, కంగారు పడకు, తినేది నువ్వు.
వినాయకుడు ఆశీర్వదిస్తూనే ఉండు చూడు వెనక నుంచి.
నువ్వు కనుక వచ్చే నెలలో నువ్వు 5,000 ఇవ్వకపోతే నీ పబ్లిక్ ఎలా తిడతారు చూడు.
నాకు అవన్నీ వద్దు, నేను నీ కింద పని చేస్తా, నువ్వే ఇయ్యి నాకు.
అదిగో చూసారా, విన్నారా?
<laughs>
ఆడంటే 2 వీడియోలు చేస్తాడంటే నేను 5,000 ఇవ్వాలంటే వాడికి అసలు సిగ్గు, అభిమానం, మానవత్వం లేదు ఇంకా. చీ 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 చీ.
అవన్నీ ఉంటే నేను ఇక్కడ ఎందుకు ఉంటా చెప్పు?
మరి ఎక్కడో
ఎక్కడో ఆఫ్రికాలో, అమెరికాలో ఉండేవాడిని.
ఓ, నువ్వు అక్కడ ఎంతమందిని ఆరిపోద్దు వెళ్ళిపోయి వాళ్ళ ఇల్లు రాయించేసుకుందు నాయన.
నాకు వద్దులే కనకం వాళ్ళ ఇల్లు దేనికి, మనది మనకుంటే చాలు.
చా, మంద మనకుంటే చాలు మరి.
చాలు మరి.
కష్టపడు నువ్వు.
ఎక్కువ ఆశపడకూడదు. నీ ఒక్కిల్లు నీ ఒక్కిల్లు దొరికితే చాలు నాకు, ఎక్కువ వద్దు.
ఇప్పుడు ఎవరు ఆశపడుతున్నారు? ఎవరు పెట్టరు మరి, నేను తప్ప. నేను పిచ్చిముండనే, పిచ్చిముండ కాబట్టి పెడతాను.
ఇంక పో, ఇంక పో అమ్మ, పో, ఇంక పో.